Hi friends, welcome to my channel. ఈ వీడియోలో శారీకి lace అయితే ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ lace అయితే నేను Meesho నుంచి తీసుకున్నానండి. ఈ శారీ కూడా Meesho నుంచే తీసుకున్నాను ఫ్రెండ్స్. బార్డర్ అయితే చూడండి, ఇప్పుడైతే బాగా బార్డర్కి అయితే lace వేసేది బాగా ట్రెండింగ్లో ఉందనేసి నేనైతే ఈ శారీకి అయితే lace కుట్టుకుందాం అనేసి lace అయితే తెప్పించుకున్నానండి. ఈ lace కూడా నేను Meeshoలో నుంచి తీసుకున్నాను. ఐదు నిమిషాల్లో ఈ బార్డర్ వల్ల శారీకే లుక్ అయితే చూడండి ఫ్రెండ్స్, శారీ లుక్కే మారిందండి. ఎంత గ్రాండ్గా ఉందో ఈ lace వేయటం వల్ల. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పళ్ళు దగ్గర నుంచేసి ఇట్లా చుట్టూ తిరుగుడు నడుము దగ్గరికి పట్టుకున్నానండి. పట్టుకొని ముందే చూడండి చిన్న డాట్ అయితే పెట్టుకున్నాను. పళ్ళు అయితే చూపించాను కదా, మన పళ్ళు దగ్గర నుంచి వేసుకుంటేనే మనకి lace ఏమన్నా ఎక్స్ట్రా ఉన్నా తగ్గినా మనకి చివరికి వచ్చేసరికి కట్టు చెరుగులోకి వచ్చేసరికి సెట్ అవుతుందండి. లేకపోతే మళ్ళీ సరిపోకపోవటము, మళ్ళీ విప్పుకోవటం ఇవన్నీ లేకుండా అవుతుందండి. నేను అందుకనేసి పళ్ళ దగ్గర నుంచే వేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా సేమ్ నేను ఎట్లా చూపిస్తున్నాను అట్లా వేసుకోండి. lace అయితే రివర్స్ ఉందండి, అదేసి నేనైతే మళ్ళీ ఈ cut work ఉంది కదా, cut work అయితే కిందకి రావాలి కదా, అట్లా అనేసి నేను lace అంతా ఇప్పుతున్నాను ఫ్రెండ్స్. అదైతే కొంచెం చూడండి, చూడండి ఫ్రెండ్స్, అదైతే కొంచెము మనకు పిన్నిలా కొట్టుందండి, మనం చూసుకొని కుట్టుకోవాలి, లేకపోతే సూది మీద సూది దాని మీద పడ్డా కూడా ఇరిగిపోతుందండి. అందుకని కొంచెం కట్ చేసేసి నేనైతే మళ్ళీ మడుస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ మడుచుకుంటే మనకి ఏమన్నా పీసులు రాకుండా నీట్గా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కట్ వర్క్ అయితే కొంచెం బయటకే పెట్టి కుడుతున్నారు. నేనైతే నేను కరెక్ట్గా కొంచెం ఒక్క ఒక్క కొంచెం అంతా బయటకునేటట్టు పెట్టానండి. ఎందుకంటే నాకైతే గుచ్చుకుంటే అస్సలకి శారీకి అయితే శారీ కానీ బ్లౌజ్ కానీ గుచ్చుకుంటే నేనైతే వేసుకోవటం కూడా మానేస్తానండి, అవి అక్కడ పక్కన పడేస్తాను. అందుకనేసి కొంచెం lace అయితే కొంచెం రఫ్గానే ఉంది. అందుకనేసి నేను శారీకి అయితే సేమ్ శారీ మీదే పెట్టి కుట్టేస్తున్నాను. బయటకంటే కొంచెం కట్టు వర్క్ ఉంది కదా, కట్టు వరకే వరకే వదిలేసానండి. మీ ఇష్టం అంటే కొంచెం హాఫ్ ఇంచ్ బయటకు పెట్టుకొని కుట్టుకుంటున్నా కుట్టుకున్నా మీ ఇష్టము, లేదా శారీ మీద పెట్టుకొని కుట్టుకున్నా కూడా లుక్ అయితే ఏం మారలేదండి. లుక్ అయితే చాలా బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా కుడుతున్నాను అదంతాను. వీడియో అంతా చూడండి ఫ్రెండ్స్, నేను శారీకి ఎట్లా కుట్టాను అనేది మీకు అర్థమవుతుంది.
మనం అట్లా చూసుకుంటా అది కట్ అనేది మరీ బయటికి వెళ్లకుండా చూసుకుంటా శారీ మీదే మనం కుట్టేసుకుంటా రావాలి ఫ్రెండ్స్. నేనైతే కొంచెం అంటే వదిలేసానండి, ఎక్కువ వదిలేయలేదండి. lace అయితే చూడండి ఫ్రెండ్స్, చివరికల్లా వేసానండి. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఒక అర మీటర్ అయితే నేను వేయలేదండి, మరి లోపలికి వెళ్ళిపోతుంది కదా అనేసి అర మీటర్ వరకు అయితే మిగిలింది అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, బ్లౌజ్ కలర్ వేసుకున్నా కూడా మనకు లుక్ అయితే బాగుంటుంది అనేసి ఆ కొంచెం అంత అయితే కట్ చేశానండి. ఈ నైన్ మీటర్స్ lace అయితే శారీకి మొత్తానికి వచ్చేసిందండి. మళ్ళీ పై పక్క కూడా చూడండి ఫ్రెండ్స్, కొంచెం నీట్గా చూసుకుంటా జాగ్రత్తగా వేసుకుంటే మనకి lace అయితే చాలా బాగుంటుందండి. చూడండి, శారీకి అయితే లుక్కే మారిపోయిందండి. అసలు శారీ చూడండి ఎంత బాగుందో, lace వేసిన తర్వాత ఎంత మంచిగా అనిపిస్తుందో. పళ్ళ దగ్గర చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో lace అయితేను. lace అయితే అయిపోయిందండి. నేనైతే శారీకి మొత్తానికి వేసాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్ మీ సపోర్ట్ వల్ల. Thank you for watching. Bye friends.